Vemulawada Geetha విద్యాలయం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం మహాదేవ్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ కుటుంబ సభ్యులతో కలిసి ఉపాధ్యాయులను సన్మానించి సత్కరించారు. పాఠశాలలో ఆనాడు జరిగిన స్మృతులను నెమరు వేసుకుంటూ ఒకరితో ఒకరు ఆప్యాయంగా పలకరించుకొని అందరి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో పండగ వాతావరణం నెలకొంది. ముందుగా గీతా విద్యా సంస్థల కరస్పాండెంటు అయాచితుల రాంప్రసాద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, భానుప్రకాష్, విద్యార్థులు C I Sampath Kumar, municipal chairperson Madhavi, press club అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కటకం శ్రీనివాస్, కీర్తి కిషోర్ కుమార్, రైకన్పేట క్రాంతి కుమార్, మాల్యాల ఉపేందర్, పూర్వ విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చూడండి, అత్తలేదు.
తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదవ తరగతి పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న విద్యార్థి విద్యార్థులు గీతా విద్యాలయం స్కూల్ తరఫున కంప్లీట్ చేసుకున్న పిల్లలందరూ కలిసి అంటే ఇప్పుడు ఒక హోదాలో ఉండి సంఘంలో, సొసైటీలో మంచి మంచి జాబులు చేస్తూ హోదాలో ఉన్న అందరం కలిసి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా జరిగింది ఒకసారి టెన్ ఇయర్స్ అప్పుడు, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫైవ్ తర్వాత జరుగుతుంది. దీని లోపల మా విద్యార్థులందరం కలవడం జరిగింది. సో ఇది ఫ్యూచర్లో అందరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. అంటే గతంలో జరిగింది ఏంది, ఇప్పుడు ఏముంది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ప్రేమ, అభిమానం, అదేవిధంగా మానవతా విలువల్ని కొంత మట్టుకన్నా మా వంతు ఫార్వర్డ్ చేయడం కోసం, అదేవిధంగా మా ఉపాధ్యాయులు ఒకసారి సన్మానించుకొని తర్వాత మా సాధక బాధలు చెప్పుకోవడానికి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనం లోపల అందరూ మా ఉపాధ్యాయులు, అదేవిధంగా తర్వాత విద్యార్థిని విద్యార్థులు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. Almost all eighty five members ఇందులో ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్పంచుకోవడం జరిగింది. నా పేరు ఎం సంపత్ కుమార్. నేను ప్రజెంట్ మంచిర్యాల జిల్లా రిజర్వ్ ఇన్స్పెక్టర్, మోటార్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు చాలామంది ఉపాధ్యాయులు, తర్వాత ఇంకా పొలిటికల్గా మరియు అదేవిధంగా రియాల్టర్స్గా చాలామంది సెటిల్ ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినట్టు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you one.
ఈరోజు vemulawada పట్టణంలోని మహాదేవ్ ఫంక్షన్ హాల్లో nineteen ninety eight nineteen ninety nine batch S S C batch get together ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ ఆర్గనైజర్ చేసిన ఆర్గనైజర్ అందరూ కూడా, అంటే విద్యార్థులు నిజంగా ఇంతమందిని గ్యాదర్ చేయడం చాలా సంతోషకరం. ఉపాధ్యాయులు కూడా ఈరోజు వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. ఈ గెట్ టుగెదర్ ద్వారా ఒక ఆత్మీయ కలయిక, అంటే మనం గడిచిపోయిన మా బ్యాచ్ నుండి మధుర జ్ఞాపకాలను, మరి నిజంగా ఈరోజు రాంప్రసాద్ సార్ ప్రధానోపాధ్యాయులు లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు మరి ఉపాధ్యాయులు నేర్పినటువంటి విద్యను గుర్తు చేసుకోవడం, అప్పుడు చేసినటువంటి అల్లర్లను గుర్తు చేసుకోవడం, మరి ఈ గెట్ టుగెదర్ ద్వారా మరి ఫ్యూచర్లో పిల్లలు కూడా ఒక కలయికను, ఒక ప్రేమానురాగాలు పెంచే విధంగా మీరు చేస్తున్నటువంటి ఆ, ఆ, విధానాలు కావచ్చు, ఆ, గుర్తు చేసుకోవడం. మరి ఈ విధంగా కలయిక ద్వారా మన ఫ్యూచర్లో ఏమైనా ఆపద సంపద వచ్చినా కూడా ఒకరి ద్వారా ఒకరు తోడ్పాటం ద్వారా మరి ఈ సమాజంలో ఒక సేవ చేసే, అంటే ఎవరైనా మేధస్సు లేని వారు ఉంటే వారికి సేవ చేసే ఆ, గుణం ఏర్పడితే వారికి ఆ, కలిగే మెసేజ్ ద్వారా కూడా ఒక ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఈ విధంగా కలి కలుసుకోవడం, నిజంగా ఫ్రెండ్స్ అందరు కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి అంద- ఆ, నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఉపాధ్యాయుని ఉప- ఉపాధ్యాయులు కూడా అభినందనలు. ధన్యవాదాలు.
సత్సంబంధాలు ఏర్పడాలి. మానవ సత్సంబంధాలు అంటే మానవ మనుగడ కోసం ఇది తప్పకుండా అవసరం. పిల్లలు పిల్లలకైనా ఏ రకమైన నేర్పాలనేది మానవ మానవ సమ సమాజానికి తోడ్పడాల్సిన విషయాలు అన్నట్టు తల్లిదండ్రులు ముఖ్యం. తల్లిదండ్రులు ముఖ్యం ప్లస్ విద్యార్థులకు నేర్పేది గురువులు ముఖ్యం. అందుకనే మా నా విద్యార్థులకు చెప్పేది ఏంటంటే మీ సత్సంబంధాలు ఎప్పటికీ ఎప్పటికీ ఎల్లప్పుడూ ఇట్లే ఉండాలని నేను కోరుకుంటున్నాను.